Hi friends, how are you friends? మీరందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని, అందులో నేను ఉండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో అనమాట. ఈ ఐదు బ్లౌజెస్ ఇప్పుడు స్టిచ్చింగ్ చేసేయాలండి. ఐదు కలర్స్ ఉన్నాయి, ఐదు బ్లౌజెస్ అనమాట. ఇవి స్టిచ్చింగ్ చేసేయాల. తర్వాత ఇది ఆల్తీ బ్లౌజ్ అనమాట. ఆల్తీ బ్లౌజ్ ప్రకారం ఇవన్నీ స్టిచ్చింగ్ చేస్తానండి. ఇప్పుడు బ్లౌజ్ అండి, పింక్ కలర్ కట్ చేస్తున్నాను. ఇదంతా మార్కింగ్ చేసి పెట్టాను అనమాట. మెడ ఇంకా ఇవి హ్యాండ్స్ కటింగ్ చేసేయాలండి. ఇప్పుడు ఇంకా కటింగ్ చేసేసానండి, కంప్లీట్ అయిపోయింది.
ఏమన్నా కానీ పోలీసులు దొంగతారు.
కంప్లీట్ అయిందండి కటింగు. ఈ క్రాస్ పట్టీలు, ఈ మెడ పీసులు, ఈ ఉక్సుల పట్టి, గుల్ల పట్టి, ఈ ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు ఉన్నాయి.
శనివారం ఆపరేషన్ చేసుకుంటాను అంటే
తర్వాత ఇవి హ్యాండ్స్.
శనివారం ఉన్నా, ఆదివారం ఉన్నా, సోమవారం ఇంటికి వచ్చిన రాత్రి బస్సు వచ్చి
బ్లౌజ్ స్టిచ్చింగ్ చేస్తున్నానండి. అన్ని జాయింట్లు అన్నీ వేసాను. హ్యాండ్స్, భుజాలు, క్రాస్ పట్టీలు ఇవన్నీ జాయింట్ చేశానండి. ఉక్సుల పట్టి, గుల్ల పట్టి వేసేయాలి. స్ట్రైట్ పీస్ వేసేయాలి అనమాట. స్ట్రైట్ కుట్లు, స్ట్రైట్ స్టిచ్ చేసేస్తే కంప్లీట్ అవుతుందండి బ్లౌజ్. ఇంకా మెడ పీస్ అందుకు వేయాలి. బ్లౌజ్ ఆల్మోస్ట్ ఆల్ కంప్లీట్ అయిందండి. స్ట్రైట్ స్టిచ్చెస్ వేసాను. తర్వాత ఉక్సుల పట్టి, గుల్ల పట్టి అవి కూడా వేసాను. ఇంకా మెడ పీస్ ఒకటి వేయాలండి. మెడ పీస్ ఒకటి వేస్తే కంప్లీట్ అవుతుంది. బ్లౌజ్ కంప్లీట్ అయిందండి. మెడ పీస్ కూడా వేసేసాను. ఇంకా హెమ్మింగ్స్ చేసేయాల. తర్వాత ఉక్సులు, దారాలు అవన్నీ పెట్టేసేయాలండి. దారాలు పెట్టేసానండి, కంప్లీట్ అయిపోయినాయి. తర్వాత ఉక్సులు అందుకు పెట్టేశాను, హెమ్మింగ్ అందుకు చేశానండి, కంప్లీట్ అయిపోయింది. మొత్తం బ్లౌజ్ అంతా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా కాకరకాయ ఫ్రై చేస్తున్నానండి. కాకరకాయలు తీసుకొచ్చాను ఇప్పుడే. వీటిని అన్నింటినీ ఇంకా చెక్కు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఫ్రై చేసేస్తాను. కాకరకాయలు చెక్క అంతా తీసేసానండి. ఇంకా వీటిని శుభ్రంగా కడిగేసి ఈ తలా తోకలు తీసేసి ముక్కలుగా కట్ చేస్తానండి. శుభ్రంగా కడిగేసానండి కాకరకాయలు, తలా తోక తీసేసాను. ఇంకా వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తున్నానండి. కాకరకాయలన్నీ ముక్కలుగా కట్ చేశానండి. ఇప్పుడు ఇంకా ఆయిల్లో ఫ్రై చేస్తున్నా. ఆయిల్ పెట్టాను అనమాట కడాయిలో. ఇప్పుడు ఫ్రై చేస్తున్నాను. కాకరకాయ ముక్కలన్నీ వేసేసానండి.
కాకరకాయ ఫ్రై రెడీ అయిందండి. అంతా రెడీ అయిన తర్వాత ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసామండి. అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. తర్వాత లాస్ట్ అండ్ ఫైనల్లో వెల్లుల్లిపాయలు కచ్చా పచ్చాగా దంచి వేస్తున్నానండి. ఇట్లా వేస్తే టేస్ట్ సూపర్గా ఉంటుందండి. వెల్లుల్లిపాయలు కచ్చా పచ్చాగా దంచేసి వేయాలి. ఏదైనా కానీ ఫ్రైలో కానీ తాలింపులలో కానీ సూపర్ టేస్ట్ వచ్చేస్తాయండి. కాకరకాయ ఫ్రై రెడీ. కాకరకాయ ఫ్రై రెడీ అయింది కదండి. కాకరకాయ తొక్కలు ఉన్నాయి కదండి, ఇవన్నీ పడేయకోకుండా డస్ట్బిన్లో చెట్లకు వేస్తే మంచిదండి. కాకరకాయ తొక్కలు అనమాట అవి, పొట్టు ఇవి, అందుకు తోకలు అవన్నీ అండి. ఇప్పుడు చెట్టుకి వేస్తాను. ఈ చెట్టుకి వేస్తున్నానండి, సీతాఫలం చెట్టు. ఈ శారీస్ కూడా నేను సేల్ చేసినటివేనండి, మెత్తని చీరలు అనమాట. ఈ రెండు చీరలు తీసుకున్నారు ఒక ఆవిడ. ఈ రెండింటికి బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయమని ఇక్కడే పెట్టేసి పోయారనమాట. ఇప్పుడు స్టిచ్చింగ్ చేసేయాలి. వీటికి లైనింగ్ అందుకు తీసి పెట్టేస్తానండి. ఆల్తీ బ్లౌజ్ అనమాట. దీని ప్రకారం స్టిచ్చింగ్ చేసేయాలి. బ్లౌజ్ పీసులు రెండు కట్. ఇది గచ్చకాయ కలర్ చీర అండి. ఆల్ ఓవర్ మొత్తం ఫ్లవర్సేనండి. లైట్ కలర్ అనమాట, గచ్చకాయ కలరు. మెత్తగా ఉందండి చీర పట్టుకుంటే. వీటికి కూడా సిల్వర్ లైన్స్ వచ్చినాయండి. ఇది సేల్ చేశానండి నేనే. ఇది కూడా అంతే అండి, త్రీ ఫిఫ్టీ. ఈ త్రీ ఫిఫ్టీకి ఈ శారీ వర్తా లేదా అని కామెంట్లో చెప్పండి. తర్వాత ఈ వీటికి బ్లౌజ్ వచ్చేసి ఇదే అండి, లైట్ కలర్ అనమాట, ప్లెయిన్గా ఉంది. ఆ బాక్సులు బాక్సులు వచ్చేసింది. ఇది కూడా గచ్చకాయ కలర్ రంగే అండి, లైట్ కలర్. ఈ రెండు అండి కాంబినేషను.